ఏం పా బావా, ఏం చేస్తాడావు?
ఏరా ఏం చేస్తారు, మేకల్లో ఉండా దూరం వచ్చినావు, కూర్చో.
కూర్చో, పనుంది నీతోనే, కూర్చో. నాకి
ఏరా ఇట్లొత్తివి?
అట్లా బాగలేదు దావా, అందుకు ఇట్లొత్తి.
వడ్డారు మప్పుడు ఇడిచిపెట్టావురా నువ్వు. వరుసంగా వచ్చిన పని ఏందో చెప్పు.
ఏందోలే బావా, ఇయ్యాలనుకోవాలా, ఇన్నేళ్ళైనా ఒంటరి జీవితమే అయిపోయింది నా పని. యాడే కానీ సరిపోలే చేసుకుందాం అనుకుంటే.
కాదురా, ఇంత వయసు అయింది, ఇంకా నీకు అవసరమా పెళ్లి?
జీవితం అన్నాక తోడు అవసరం ఉండాలి బావా. ఏం చేస్తావు మరి, ఎట్లన్నా కానీ ఎవరినో చేసుకుంటా. అందుకే ఒక లెటర్ రాసిన ఒక ఆయమ్మకి ఇయ్యాలని చెప్పి, అది నీకు చూపిద్దామని ఎట్టెట్లుందో చూస్తామని తెచ్చినా.
ఏళ్ళరా నీకు ఈ లంపట లెటర్ రాసినావా? ఇక్కడే చూద్దాము.
ఇదో బావా చూడు.
లెటర్ ఏమో బాగా రాసినావు కానీ లెటర్ అంతా పెన్నుతో రాసినావు, ఆయమ్మ పేరు మాత్రం పెన్సిల్తో రాసినావు. ఏళ్ళరా?
అయ్యో ఏం లేదు బావా, ఇప్పుడు ఇస్తామనుకో, ఆయమ్మ ఒప్పుకుంటే పర్వాలే, ఒప్పుకోలేదనుకో మళ్ళీ వేరే వాళ్ళకి ఇలా లెటరా వేరే ఆయమ్మకి, అప్పుడు మెల్లా లెటర్ రాయాలంటే కష్టం కదా. పెన్సిల్తో అయితే పేరు కొట్టేసి వేరే పేరు రాసి ఇచ్చేయచ్చు.
లే ఫస్ట్ లేస్తే బాగుంటుంది. పారా నువ్వు కొంపకు ఫస్ట్, పా లేచి పా కొంపకు పా నువ్వు ఫస్ట్. ఏం పనులురా నువ్వు చేసేది? ఇట్లా పనులేనా నువ్వు చేసేది? ఏయ్, ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసుకో, ఇది పద్ధతి కాదు. ఆ పేపర్ రాసేది, ఈ పేపర్ రాసేది, ఆ పేరు కొట్టేసేది, ఈ పేరు కొట్టేసేది, ఇది పద్ధతి కాదు. ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసుకో.
అట్లే కానిలే బావా, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఎవరినో చూసి చేసుకుంటా, ఇవన్నీ పని కాదు, నాకు కూడా మనసుకు నచ్చలే. నువ్వు తిడతా అంటే నాకు కూడా అర్థమవుతుంది. దా ఎడని చూడు బావా అట్లా.
సరేలే, ఒక ఆయన ఉంది చూసి మాట్లాడతాను, చేసుకుందువులే.
బా ఎట్లోలే బావా, ఆ పని చెయ్యి, నీకు పుణ్యం ఉంటుంది. ఇంక ఇట్లా పనులే చేయను, బా బుద్ధిగా పని చేసుకుంటా అంట. సరేనా? పని చేసుకొని సాక్కుంటా. సరే.
కాదురా, నేను ఒకటింటి నిజమేనా?
ఏం బావా ఏమిన్నావు?
కాదురా, నీ ఫ్రెండు రామయ్యగాడు ఎవరికో లివర్ ఇచ్చినాడంటనే.
ఊను బావా నిజమే, నిన్న ఇచ్చిన లివరు.
కాదురా, మనిషికి లివర్ ఒకటే ఉంటుంది, వాడు ఎట్లిచ్చినాడు? నిన్న కనపడి నిన్న నాకు వాడు ఎట్లిచ్చా
బావా నిన్న తింటా అంటే వాని ప్లేట్లో నాలుగైదు ఉండే లివర్లు, దాంట్లో ఒకటి ఇచ్చినాడు.
అంటే లివర్ ఇచ్చిండేది చికెన్లోదే. లే లేస్తావా లేవా? ఏం నా కొడుకులు ఉండర్రా, అంత మొబ్బు నా కొడుకులు.
లే చెప్పేది మర్చిపోయినా, నాకు కూడా నిన్న ఒక వింత జరిగిందిరా.
ఏం వింతప్ప స్వామి, నువ్వు అట్లా చెప్తే భయం అవుతుంది నాకు. ఏం వింత జరిగింది మహానుభావా?
లే మిద్ది మీద పనుకుండా మెలక వచ్చింది, కన్ను తెరిచి చూస్తే సుక్కలన్నీ మాయమైపోయినాయి, సందమామ కూడా కనపడలేదురా, భయం అయిపోయింది. ఏం జరిగిందంటావురా, ఏం జరిగిందని భయపడినారా?
అయ్యయ్యో, దానికంతా భయం ఏంటి కప్పా, ఏదో మూసుకొని ఉండే కదమన్నా, అంది కనపడిండవులే.
ఏయ్ అంతా బాగా క్లీన్గానే ఉండినప్పా.
ఊనా, ఏమైంటుందబ్బా, ఏమైంటుందంటావు? కాదు, యా టైంలో జరిగింది అట్లా నీకు?
అప్పుడు టైము పద్దెనిమిది తొమ్మిది అయిందిరా.
హే లేత్తవలేవేమయ్యా, పొద్దున్నే తొమ్మిది గంటలు లేచి తెల్లారి జంకాడు అనుకుంటా. నేను నైట్ ఏమో జరిగింది అనుకుంటా, తెల్లారినాక చూస్తే సుక్కలు కనపడతాయా? మాకు సుక్కలు చూపిస్తావు నీ ఏటికి.
లే ఉలవలు పెట్టన్నా అట్లా కాదురా,
ఉలవల పిట్టన్నా నేనా? ఏం పేరయ్యా అది అట్లా పోలిత్తివి? కాదు బావా, సారాక మాడేకి నేనే చిక్కినానా నేను? ఇంకెవరు లేక ఇప్పుడు నేను వస్తే నాతో సారాక మాడతాను కదా. ఎక్కడ మనిషి అయ్యా నువ్వు, ఇట్లే ఉంటే దెబ్బలు తింటావు నువ్వు ఎవరితో ఎవరితో.
దెబ్బలేం తిన్నా కానీ సర్ది కూడా తిన్నారా. లే నీతో పని లేదు కానీ ఉండు, నేను కెమెరా ఆన్ చేసుకొని నా మగం చూసుకోవాలా.
కాదు, కెమెరా ఆన్ చేసి నీ మగం ఏంటికి చూసుకుంటావు నాకు అర్థం కాలే.
కాదురా బామర్ది, నా మగం చూస్తే ఏమనిపిస్తుందో తెలుసా? ఈ ప్రపంచంలో ఇంకా మంచితనము బతికే ఉందని అనిపిస్తుందిరా.
మంచితనమా నీదే? సావిడితో వాడు కూడా బోర్డు వేసినారు, ఫ్లెక్సీ కట్టిండ్రు ఒకటి, ఇంతకంటే మంచితనం లేదని. లేవయ్యా లే, నేను అర్ధ మాటలు మాట్లాడుతా అంటావు, మగం చూసుకుంటే మంచితనం ఇంకా బతికుంది అనిపిస్తుందంట. ఇంకా నయం ఈ ప్రపంచం అంతా నేనే మంచివాడిని అనలే నువ్వు.
ఎవరో ఇటు తిక్కనా కొడుకు.
కాదు బావా, మీ ఇంటి తావా ఇప్పుడు వచ్చేటప్పుడు దొడ్లో చూస్తే గడ్డి శానా ఉండే కదా, అన్ని తెక్క చెట్లు అన్నీ అవన్నీ పీకేసినారు. ఏం కూలి మనిషిని పెట్టింటివే? నాకన్నా ఇవ్వకూడదావా కూలి, నేను పీకేత్తు. ఎవరు పీకేసిరే?
అదే ఎవరిని కూలి మంచిని పెట్టలేదురా. వాడు నర్సింగ్ ఆడులే, వాడు బీకేశా.
ఏం వానికి చెప్పింటివే?
వాడు మొన్న నర్సింగ్ ఆడు ఉండే, వాడు బిడ్చితో కూర్చోండే, ఫోన్ మాట్లాడుతా మాట్లాడుతా వానికి ఒక లవర్ ఉందిరే. వాడు ఫోన్ మాట్లాడుతా వానికి లోకమే తెలుదా, గడ్డంతా బీకేసినాడు వాడే. ఏం లేదురా, మొన్న వాడు మా ఇంటికాడికి వచ్చా, ఆ టైంకే ఆ పాప ఫోన్ చేశా, మామ నేను ఫోన్లో మాట్లాడతా కూడా పోతాను ఇంటికనే, మాతో మా దొడ్లో టైం బాగుంది ప్లేసు, మా దొడ్లో మాట్లాడుకోపోరా అంటే మా దొడ్లోకి పోయినాడు. వన్ అవర్తో ఫోన్ మాట్లాడుతా మాట్లాడుతా ఆ గడ్డంతా దొడ్లో గడ్డంతా వాడు పీకేసినారా, నాకు ఇబ్బంది లేకుండా చేసినాడు.
బబ్బబ్బబ్బబ్బా, ఏం ప్లాన్ చేసినావప్పా. దొడ్లో గెడ్డుందని వానికి ఫోన్ వస్తే వాడిని దొడ్లోకి నూకితివో ఇదే సందని చెప్పి. అయినా నీదంతా దొంగ తెలివి మామా.
రే ఈడెవడు తిక్కనా కొడుకు, వాని పని జరిగింది, నా పని జరిగింది, మేలు కదా.
నేను కూడా అదేనప్ప స్వామి చెప్పేది, నేను కూడా అదే చెప్తాండేది. కాదు మామా, అడుగుదామని మర్చిపోయినాను, మీ ఇంట్లో వంట చేసేది నువ్వేనంటే నిజమా?
హే లేస్తావా లేవా? ఎవరు వంట చేసేది? మీ మామ అంటే ఏందనుకున్నావు? పులిరా పులి, ఏందనుకున్నావు నేనంటే?
పులి నిజమే బావా. కాదు బావా, నాకు డౌటు, ఓ పది మందికి పప్పు చేయాలంటే ఒక కాలు కేజీ బేళ్ళు అయితే అవుతాయి కదా.
లే ఎవరురా చెప్పింది నా కొడుకు? ఒక కేజీ అన్నా వెళ్ళరా.
యో నీకు తెలుదులే, కాలు కేజీ అయితే అవుతాయి, ఎందో కేజీ కావాలంట.
హే నాకు తెలీదారా? నాకు తెలీదు అంటావు, రోజు చేసేవాడిని నాకు తెలదా?
పులి సింహము ఇవన్నీ ఎక్కడ పోయావు బావా? వంట చేసేది నువ్వే అంటే ఏమంటివి? నేను పులి, నేను సింహం అంటివి, రోజు నేనే చేసేదని నువ్వే చెప్తివి. ఆహా
ఏం నా కొడుకు? ఏయ్ ఎడన్నా అనేవురా, మర్యాద పోతుంది.
పో, నేను అనాల్సిన పనులే ఆడేగానే ఊరంతా తెలుసు నీ కథ. పాపం బా, ఎడ నన్నేవంట.
నీ ఎట్లా నా కొడుకులు ఎంత గబ్బులేపింటారా?
దో బావా, ఫస్ట్ ఆ డీపీ మార్చు.
హే నిన్నలే మన్నే కదరా మార్చినది, మళ్ళా డీపీ మార్చమంటావు?
పా స్వామి, ఇప్పుడు కూడా చూసినానప్పా, అట్లే ఉంది.
ఏయ్ కాదురా, నీకేమైనా తిక్క? ఆ చేనులో అంటే ఈ చేనులోకి మార్చినా మళ్ళా మార్చమంటావు?
డీపీ అంటే ఏందనుకుంటున్నావు నువ్వు? సేన్లో డీపీ అనుకున్నావా? సెల్లులో డీపీనయ్యా నేను అంటాండేది.
ఎవనికి బట్టి రావని నిన్ను?
కాదు బావా, నీ ఫ్రెండ్ కూతురికి పెళ్లి చూపులు కానీ పోతురే, పిల్లోడు బాగున్నాడా? కుదిరినా పెళ్ళి?
పిల్లోడేం బాగుండరా, కాకుంటే కొంత పండ్లెత్తు బాగున్నాడు, బాగుంటాడు. నైనవుడు పండ్లెత్తురా.
మరి వాళ్ళు ఏమనరే, కుదిరినా పెళ్ళి ఓబులేసేమనే?
వాళ్ళు ఇదే అనిరా, పిల్లోడేం బాగున్నాడు, నగితే పండ్లెత్తు అన్నారురా.
మరి నువ్వేమంటివి బావా?
మన పాపం చేసుకుని ఇచ్చి ఇంక వాడేంది నాకు తల్లేరా అంటే
నిజమే బావా, పెళ్ళైనాక ఆ పిల్లోడు ఎప్పుడు నగేది? ఇంకా ఇంకా నగే అవసరమే రాదు, అంతా ఊరికే ఇట్లా ఉండాల్సిందే. దాని కథ అట్లుంది. కానీ ఇంకో డౌట్ ఉంది బావా నాకు, చల్లని పదార్థాలు తింటే మేలా, వేడి పదార్థాలు తింటే మేలంటావా?
ఎట్లాంటివి మాట్లాడతావురా? నోరు మూసుకొని ఏది పెడితే అది తింటే మంచిది.
అంతేనంటావా బావా?
అంతే.
నువ్వు అట్లేనా
ఏయ్ ఏమి అట్లొచ్చి ఎట్లొచ్చి నాకల్లు వస్తాండావు?
మామా? దాంతో ఏం కానీ మందన్న దాదాంపా మామా,
హే ఊరుకోరా, ఎప్పుడు చెప్తావు కానీ ఓ నాడు కూడా తీసివు కానీ నువ్వు
నిన్ను అడిగిండేది.
నువ్వు బాగుండవురా. సంతకు పోయి చింతగా ఉంటే చింతకాయలు అమ్ముతావా అన్నట నీలాంటి వాడు.
ఇదేం పోలిక బావా, నాకు అర్థమే కాలే. ఈ సామెతకు అర్థమేం స్వామి? ఏం పోలిక పోలితే ఏంది
ఏందోరా పదం బాగుంటే వాణ్యా, నాకు తెలదు.
బావా? చికెన్ అన్నా తిందాంపా బావా లాస్ట్కి.
రేయ్ పరుడు ఫ్లూ ఉందంట, ఎడవద్దురుకో, తినకూడదు, డేంజరు.
లెక్క నాదే.
రేయ్ అట్లయితే పదంపా, మన సైడ్ కదపా, ఆ రోగం ఎక్కడో కానీ తిన్నాం పాదంపా.
ఏవయ్యా చికెన్ అంటే నీదనుకొని ఆడవద్దని మళ్ళీ మన సైడ్ కాదు అదిగది అంటావు. లెక్క నువ్వు ఇదే ఇప్పి మడి.
ఏయ్ నువ్వు బాగుండవురా, ఒక్కోసారి ఒక్కొక్క కోత కొత్తావు.
బావా నువ్వు వీడియోలు తీస్తాంటావు కదా, అన్నీ పెట్టుకో బావా వీడియోలో.
నిన్ను పెట్టి వీడియో తీస్తే నా ఛానల్ అట్లే పైన ఎగిరిపోతుంది.
ఏం నిన్నేం అడగల పాపము, నేనే తీసుకుంటా.
మందు సీసా అయితే మూత తీసుకుంటావు. మరా మా ఇంటికి బంధువులు వచ్చినారా, ఎన్నాళ్ళు అవుతుందో ఉరివే బాలేదురా, ఎట్లా చేయాలో మార్గం చెప్పరా నువ్వన్నా.
దానికంతా ఏంటికి బావా బాధపడేది? నీ బామర్ది లేడా? సలహా తీసుకో చెప్తా. నేను ఏంటికి ఉండేది ఇట్లాంటి చెప్పేకే ఉండేది. బంధువులు పోవాలంటే ఒకటే మార్గం నీకు.
స్వామి నీకు మొక్కుతారా, బిర్యానీ చెప్పరా అదేందోను.
మా పక్కింటి పాపమ్మ ఉంది కదా, ఆయమ్మ తాకే నీ భార్యను అదే అక్కయ్యనే పొమ్మను, వాళ్ళ ఇంట్లో శార తీసుకొని పోయి మీ బంధువులకు పెట్టమను. సూతువు సాయంత్రానికి ఉంటే గిన
బా మంచి చెప్పితే ఫస్ట్ మెకాని పంపిస్తారు అట్లయితేను.
దా పొమ్మను, పోయి తీసపోయి ఆ శారు పెడితే గిన సాయంత్రానికి వాళ్ళు ఊరికి పోకపోతే గిన తట్టబుట్ట సర్దుకొని నన్ను అడుగు. కాదు బావా, నాకు ఇంకో డౌట్ ఉంది, లాస్ట్ డౌట్ చెప్పు. ఇప్పుడు మందు తాగుతారు కదా వాళ్ళు, ఊరికేనే పోరు, ఏందోటి వదులుకుంటా సందులంటే ఆ గోడకు కొట్టుకునేది ఈ గోడకు కొట్టుకునేది, రోడ్డుకి ఆ లాస్ట్కి ఈ లాస్ట్కి ఊక్కుంటూ పోతారు. ఎలా ఎలాంటావు బావా?
లే వాళ్ళది తప్పు లేదు లేరా, రోడ్డు కొలుతా పోతారులే, అవతల అవతల ఎంత ఉందని కొలుచుకుంటూ పోతుంటారు లేరా.
దా స్వామి, నువ్వు అన్నీ ఏంటేంటివో చెప్తావు సమాధానాలు, అన్నీ అడ్డరు మాటలే చెప్పేది. నీతా ఉంటే నాకు కంపం పడుతుంది, నా పని కూడా పోతుంది. పోయొత్తా, ఎంతసేపు అయింది చూసుకో, రెండు గంటల సేపు అయింది ఇక్కడ కూర్చోబెట్టుకొని నన్ను. నీ పని ఏం జరుగుతుంది? నాకు పని లేకుండా చేస్తాండవు.
కాదురా, ఇంట్లో తినడము అక్కడక్కడ తిరుక్కుంటూ ఉండడము, నీకేం పనిందిరా, ఎత్తావలేవా?
స్వామి, నీతా ఉంటే నేను తరుంగాను, పోయొత్తా.
పోరా పో, నాకు కూడా మేకలు మేపుకోవాల, టైం అయింది, పో పో.